సార్ మధ్యాహ్న భోజనం బెటరా? ప్రభుత్వ పాఠశాలలో నిలిచిపోయిన మిడ్ డే మీల్స్ బిల్లులు చెల్లించని రేవంత్ సర్కార్ చేతులెత్తేసిన మధ్యాహ్న భోజన కార్మికులు, ఇంటి నుంచే భోజనం తెచ్చుకుంటున్న విద్యార్థులు. అయిపోయా. ఎవడి పాలైంది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అంటూ మనం అడుక్కోవాల్సిందే ఇక. ఇది కథ. చూసిర్రా, పిల్లగాలు చదువుకునే పిల్లగాలకు మధ్యాహ్న భోజనం లేదట. ఏందిరా మీ మీ ఏం పాలన, ఏం కథ, ఏమయ్యా రేవంత్ రెడ్డి ఏంది ఇది? పిల్లలకు బోవెట్టనీకి నీకు చేతులు వత్తలేదు, మనసు వత్తలేదు. ఏం పాలన ఇది? మానవత్వం ఉన్న పాలన, మానవత్వం లేని పాలన. ఇక ఈ కాంగ్రెస్ పార్టీ యోగి జూమ్ చేయవా జరా. పదవులు అమ్ముకుంటున్న కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ కమిటీ ఎన్నికలు, ప్రెసిడెంట్ పోస్టుకి పోటీ చేయాలంటే ఇరవై లక్షలు. ఎంపీ బలరాం నాయక్ తనయుడు చాట్ వైరల్. ఏమయ్యా బలరాం నాయక్, ఇగో ఇది నీ నీ అసలు రూపం ఇది. పాపం తెలియదు మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులకు తెలియదు, అక్కడ ఉండే ప్రజలకు తెలియదు అసలు కథ ఇది. నీ భాగోతం ఇది, నీ భాగోతం ఇది, నీ నీ కొడుకట చేస్తున్న ఘనకార్యం ఇది. ఏంది పార్టీల గ్రామ పార్టీ అధ్యక్షుడు, మండల పార్టీ అధ్యక్షుడు, యూత్ అధ్యక్షులు ఇవి ఉంటాయి కదా పోస్టులు. ఆ పోస్ట్ కావాలంటే ఇరవై లక్షలు కావాలన్నట. ఇరవై లక్షలు ప్రెసిడెంట్ పోస్టుకి పోస్టుకి పోటీ చేయాలంటే ఇరవై లక్షలు. ఏమొస్తాయి రాలే, ఏం రాదు, ఏం రాదు. ఉన్నది లేదంతా ఊడ్చుకపోతుంది. అధ్యక్ష పదవుల నుంచి ఏమొస్తుంది? నాలుగు రోజులు ప్రెస్ మీద పెడితే వార్తలల్లో పేరు వస్తుంది, ఆ మండలంలో ఎస్ఐ ఎవరని ఉంటే నమస్తే పెడతాడు, గంతే మించి ఏం రాదు. నేను చెప్తున్నా కదా, ఏమన్నా వస్తుందా నన్ను అడుగురి, నేను చెప్తే ఏం రాదు. అనవసరంగా మీ ఇల్లు గుళ్ళు చేసుకోర్రి, ఈ హౌలేగాళ్ళ మాటలు నమ్మి మీరు ఆగం కాకుర్రి. నేను చెప్తున్నా కదా, మళ్ళీ ఆగమాగం అయిపోయి అనవసరంగా మీ జీవితాలను ఆగం చేసుకోకూరి. ఇక్కడ ఏంది మన ఆర్టీసీ క్రాస్ రోడ్ కాడ వాళ్ళు దిల్సుఖ్ నగర్లో డిఎస్సీ అభ్యర్థుల ఆందోళన. సీఎం రేవంత్ వ్యాఖ్యలపై తీవ్ర ఆగ్రహం. స్వచ్ఛందంగా తరలివచ్చిన డిఎస్సీ అభ్యర్థులు ప్రభుత్వం దిగివచ్చే వరకు ఆందోళన కొనసాగుతాయని హెచ్చరిక చేస్తున్న పరిస్థితి. సో మొత్తానికి నిన్న రెండు ఆందోళనలు అయితే కొనసాగిన పరిస్థితి అయితే కనబడుతుంది. నేను చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, YRTV Telugu news ఛానల్ను ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీకోసం మాత్రమే ఉన్నది ఇక్కడ. ఇక్కడ చాలా క్లియర్ కట్గా నేను చెప్పే అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వం కుండపోరుతనం ఉన్నది. ఎట్లా అంటే పని చేయ శాతగాక మంది మీద పడేస్తారు చూడు, అట్లున్నది. ఇగో గిడ లైక్ చేయరు, ఎందుకంటే ఇక్కడ లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఇరిగి ఇట్లా సబ్స్క్రైబ్ చేయరు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఇక్కడ ప్రజలకు సంబంధించిన పూర్తి స్థాయిలో కూడా ఎక్కడెక్కడ ఏం చేస్తున్నాయో తెలియని పరిస్థితి కనబడుతున్నాయి. సో మొత్తానికి ఇక్కడ జరిగే